హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఉద్యోగ పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించిన నియమావళికి కేంద్ర మంత్రివర్గం మంగళవారం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాన్ని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇక సుమారు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పెన్షనర్లు ఈ కమిషన్ సిఫార్సుల ద్వారా ప్రయోజనం పొందనున్నారు. వేతన సంఘం నియమావళి ఖరారు కావడంతో త్వరలోనే కమిషన్ చైర్మన్, సభ్యుల నియామకం ప్రక్రియ మొదలవుతుంది. ఈ కమిషన్ తాత్కాలిక సంస్థగా పనిచేస్తుంది. కమిషన్ ఏర్పాటు చేసిన తేదీ నుంచి పద్దెనిమిది నెలల్లో తన సిఫార్సులను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఈ కమిషన్ సిఫార్సులు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి రావచ్చని కేంద్ర మంత్రి అంచనా వేశారు. సాధారణంగా ప్రతి పదేళ్లకొక్కసారి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షన్లను సవరించడానికి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం ఏడవ వేతన సంఘం సిఫార్సులు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటితో ముగుస్తాయి. ఇక ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సు చేసేటప్పుడు దేశ ఆర్థిక పరిస్థితి, ఆర్థిక క్రమశిక్షణ అవసరం, సంక్షేమ చర్యల కోసం తగిన వనరుల లభ్యత, రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక వ్యవస్థపై పడే ప్రభావం, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు రంగ ఉద్యోగుల వేతన నిర్మాణం వంటి కీలక అంశాలను పరిగణనలోకి తీసుకుంటుంది. ఈ వేతన సంఘం సిఫార్సుల ద్వారా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను పెంచే అవకాశం ఉన్నందున కేంద్ర ఉద్యోగుల కనీస మూల వేతనం భారీగా పెరిగే అవకాశం ఉంటుందని ఉద్యోగ సంఘాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. ఈ ఏడాది జనవరిలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ సూత్రప్రాయంగా ఆమోదం తెలిపినప్పటికీ నియమావళి ఖరారు, చైర్మన్ నియామకంలో జాప్యం జరగటంపై ఉద్యోగుల్లో కొంత ఆందోళన ఉండేది. తాజాగా నియమావళికి ఆమోదం లభించడంతో వేతన సవరణ ప్రక్రియలో ఒక అడుగు ముందుకు పడింది.